ఇది ఎక్కితే ఇంకేమైనా ఉందా అసలు? గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సొంతం చేసుకున్న ఎపిక్ ఇది గ్రావిటీ వీల్ అనమాట. మొత్తం చుట్టూ తిరిగేస్తుంది. వీడి దిగుడేనా? వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఈ రోజు అయితే ఓఎసిస్ quest కి అయితే వచ్చేసాము. ఇందులో ఆఫర్ ఏదో నడుస్తుంది అనమాట అప్ టు ఏప్రిల్ నైన్త్ వరకు. సో కిడ్స్ రైడ్స్ ఇవన్నీ ఉంటాయి, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి ఇక్కడ క్వెస్ట్ మా ఫ్రెండ్ శృతి వాళ్ళ ఇంటి ఎదురుగా quest అయితే వచ్చేసాము. మరి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపించేస్తాను. Okay, let's go. అసలు ఫుల్ అంటే క్యూ ఏదో ఉన్నట్టుంది అక్కడ, వెళ్ళి చూద్దాం. ఏం చేస్తున్నాడు శృతి? మీ నలుగురు ఎలాగెళ్తారు చూడు ఆ చైన్ లాగా. క్వెస్ట్కి ఎంట్రన్స్ అనమాట. రండి లోపలికి వెళ్దాం. ఫస్ట్ టైం అనమాట ఈ ప్లేస్. కళ్ళు తిరుగుతున్నాయి లైట్స్కి. అసలు ఫుల్ ఎంతమంది జనాలు ఉన్నారంటే ఫోర్ హండ్రెడ్ మొత్తం.
Four hundred.
ఎగురుతారా మీరిద్దరు? ఎగు సో కిడ్స్కి అయితే తీసుకోలేదు ఛార్జ్, అడల్ట్స్ మాత్రమే తీసుకున్నారు. ఫోర్ హండ్రెడ్ అనమాట. ఫోర్ టికెట్స్ అంటే పర్ హెడ్ హండ్రెడ్ రియాల్ అనమాట. సో లోపలికి వెళ్దాం, అసలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. అమ్మ బాబోయ్, హర్వి కార్తీక్ ఎక్సైటెడా? ఎస్ ఎస్ కరోసల్ ఒక బ్యాచ్ అయితే అయింది. నెక్స్ట్ బ్యాచ్ మేము వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. సో వాళ్ళు పిలిచినంత వరకు వెయిట్ చేస్తాం అనమాట. సో ఇప్పుడైతే దీంట్లోకి ఎక్కబోతున్నాం. రండి రండి. Say hi. Bags అవి కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో పెద్దలు కూడా ఎక్కొచ్చంట. Okay ready, attack. అనిషన్య పిల్లలతో పాటు మేము కూడా ఎక్కిపోయాం అనమాట. హాయ్.
అవునా? ఫస్ట్ రైడ్ అయితే ఇప్పుడే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీల్లోకి వెళ్తున్నాము. సో ఇది గ్రావిటీ వీల్ అనమాట. ఇందులోకి వెళ్తే అలా చుట్టూ తిరుగుతుందంట. నేను శృతి కళ్ళు తిరుగుతా ఏమోనని చెప్పేసి వెళ్ళట్లేదు. మా ఆయన ఉన్న అనీష్ అన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తారంట కొద్దిసేపట్లో. హీటర్ చేస్తుంది. చిన్న జ్యూస్ షాప్ ఉంది ఇక్కడ. స్కాన్ చేసామంటే ఈ క్వెస్ట్ రూట్స్ అవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అయితే పిల్లల్ని ప్లే జోన్లో వేయడానికి తీసుకెళ్తున్నాము. అయితే టైం తంబ్లర్ అనమాట. మొత్తం చుట్టూ తిరిగేస్తుంది వీలంతా కూడా. ఇది కిడ్స్ ప్లే జోన్ అనమాట. హాయ్ కార్తీక్లో. సో ఎవరో ఒకరు పిల్లలతో ఉండాలంట. ఏం జరుగుతుంది ఇక్కడ? పిల్లల దగ్గర అయితే అనీషాని నుంచాము. సో మేము ముగ్గురం అయితే ఒక టూ రైడ్స్ అలాగే ఎక్కేసి ఇప్పుడు ఇది ఎక్కుదామని అంటున్నారు శృతి వాళ్ళు, చూద్దాం మరి. సో ఇప్పుడు పైనుంచి అలాగా వెళ్ళడం కోసమనే వెళ్తున్నాము. చూడాలి, నాకు ఇది నిజంగా చాలా భయం హైట్స్ అంటే. అయితే ఒక్కొక్కరిని అలో చేస్తున్నారు అనమాట. ఒకరు ఫుల్గా ఓ రౌండ్ తిరిగేసి వచ్చిన తర్వాత ఇంకొకరిని ఎక్కించి మళ్ళీ తిప్పుతున్నారు. మా ఆయన పంపిస్తాము. ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత నేను ఎక్కలా లేదని డిసైడ్ అవుతాను. ఒక అబ్బాయి వెళ్తున్నాడు చూసారా, అలా మొత్తం రౌండ్ తిరిగేసి వస్తాడు అనమాట పైనుంచి. అండి ఏం లేదు రైడ్కి దబిడి దిబిడేనా? అసలు మా శృతి ఎంత ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉందంటే.
మనం ఎక్కేస్తాం ఏదైనా రైడ్, ప్రాబ్లం లేదు.
ఆల్ the best చిన్న. బాయ్. భయంగా ఉందా? నెక్స్ట్ మా శృతి టర్న్. చిన్న మా ఆయన ట్రక్ ఎలాగ వెళ్తుందో అక్కడ ఉన్నా.
మా ఆయన అల్ల అక్కడ వచ్చేస్తున్నారు. How is it? Scary?
Balayya బాబుని తలుచుకో. ఆ, ఎలా ఉందండి మీకు?
ఓ నిజంగా భయంగా ఉంది.
శృతి వచ్చింది.
ఎలా శృతి?
జై బాలయ్య.
జై బాలయ్య. ఇప్పుడు ఈ రైడ్ ఫినిష్ చేసుకున్నాం అనమాట. కొంచెం భయ చాలా భయపడ్డాను యాక్చువల్గా, కానీ పర్లేదు బాగుంది ఎక్స్పీరియన్స్. గాల్లో తేలుకుంటూ వచ్చాము. కొన్ని కొన్ని దగ్గరలో అయితే కళ్ళు మూస్తాను. ఇప్పుడు నెక్స్ట్ రైడ్కి అయితే వెళ్దాము. సో ఇప్పుడైతే టైం పోర్టల్లోకి ఎక్కబోతున్నాము. నాకైతే నిజంగా చాలా భయం ఉంది. మా ఆయన శృతి ఉన్నారని చెప్పి ధైర్యం మీద ఎక్కేస్తున్నాను. ఇప్పుడైతే గిన్నీస్ వరల్డ్ రికార్డు సొంతం చేసుకున్న ఎపిక్ కోస్టర్ దగ్గరికి అయితే ఎక్కబోతున్నాము. అది మరి చూడాలి, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని అది సొంతం చేసుకుందంటే అది ఎంత స్కేరీగా ఉంటుందో మరి చూద్దాము. The tallest indoor roller coaster అనమాట ఇది. సో చూసారా పైన అంత అది ఎక్కడో ఉంది. మా ఆయన ఎక్కించేస్తాను అంటున్నారు. టైం పోర్టల్ అయితే ఎక్కేసాము. క్రేజీ ఉంది ఎక్స్పీరియన్స్. ఇప్పుడైతే Guinness world record indoor roller coaster, epic roller coaster అయితే ఎక్కబోతున్నాము. ధైర్యం చేసి. Okay, videos are not allowed అనమాట వైల్ రైడ్. సో ఎక్స్ప్రెషన్స్ అవి క్యాచ్ చేయలేకపోతున్నాము. We enjoyed a lot. No smoking, no jumping. లైఫ్లో ఫస్ట్ టైం అనమాట రోలర్ కోస్టర్ ఎక్కడము, అది కూడా tallest indoor epic roller coaster అయితే ఈరోజు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. డెఫినెట్గా ఫోన్ అలో చేస్తే చాలా బాగుండు, ఎక్స్ప్రెషన్స్ అవి క్యాచ్ చేసేవాళ్ళము ఫోన్లో. ఒక బ్యాచ్ నెక్స్ట్ మనమే అనుకుంటా. సో ఈ రోలర్ కోస్టర్లోనికి ఎక్కబోతున్నాం అనమాట.
కళ్ళు తిరుగుతున్నా, వాయిస్ కూడా రావట్లేదు.
కళ్ళు తెరవలేదు, నోరిప్పలేదు, అంతే. పాజ్ అయిపోయాం ఒక నిమిషం.
బాబా ఊగుతుంది బాడీ అంతే. ఇలా ఎటు వెళ్ళాము, ఎటు దిగాము, ఎటు దూకాము, ఏం అసలు. గ్రావిటీ స్టేషన్ అంట ఇక్కడ. ఆస్ట్రోనాట్ సూట్స్ అవి ఉన్నాయి, చూడాలి ఎలాగా వెళ్తున్నాడు.
అవన్నీ ఎక్కుదు.
ఇంత హైట్ ఉండాలి.
స్కై స్పిన్ అనమాట. ఇంత హైట్ ఉంటేనే ఎలా చేస్తారనమాట. సో హర్వి పాప మా అది ఎక్కాలనుకుంది, కానీ హైట్ సరిపోదని చెప్పేసి నాట్ ఈ హైట్, అంతకుమించి హైట్ ఉన్న వాళ్ళని ఎలా చేయట్లేదు, షార్ట్ ఉన్న వాళ్ళని కూడా ఎలా చేయట్లేదు అనమాట. బాయ్ హర్వి. హర్వి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? సూపరా. మో హర్వి డ్రైవ్ చేసేస్తుంది. ఓర్ ఓర్ డ్రైవ్ చేయి, డ్రైవ్ చేయి ఇటు.
వావ్!
మానిటర్ చేస్తున్నారు మొత్తం ఇక్కడ. ఎలా ఉంది స్పార్కింగ్ ఫ్రాక్స్? భలే ఉంది అబ్బా. ఇలాగ ఇలాగ ఇలాగా స్లోగా వస్తున్నట్టుంది. ఫ్యాన్ది నేను శృతి ముందెక్కామన్నమాట. ఇప్పుడు హర్వీని మా ఆయన తీసుకెళ్లారు. ఇప్పుడు తొక్కేస్తుంది. ఈ రైడ్కు స్పెషాలిటీ ఉందన్నమాట. కింద సైకిల్ వీల్స్ లాగా ఇచ్చారు కదా, సో మనం తొక్కితేనే పైకి వెళ్తుంది అనమాట, లేదంటే కింద ఉండిపోతుంది.
డాన్స్. సో వింగ్స్ ఆఫ్ డెస్టినీకి అయితే వెళ్ళబోతున్నాము. ఎలాగుందో
ఎలాగుంది? ఎలాగుంది?
వింగ్స్ ఆఫ్ డెస్టినీ అంట. సో ఎలా గాల్లో ఎగిరి ఏ ఫోర్ డి టైప్లో ఉంటుందన్నమాట. దాంతో పాటుగా మూవ్ అవుతున్నట్టు ఉంటుంది. లోపలికి వెళ్ళాక మరి వీడియో ఎలా చేస్తారో లేదో చూడాలి. బట్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను ఎలా ఉంది. ఓకే, చాలా మంది అసలు ఫుల్ జనాలు అయితే ఇంక వస్తానే ఉన్నారు. ఏం శృతి,
అవును, ట్వెల్వ్ వరకు ఉంది.
అప్ టు ట్వెల్వ్ వరకు రావచ్చు అంటే క్వెస్ట్కి. చక్కగా డిన్నర్లు అవి చేసేసి వస్తున్నారు అనమాట.
వచ్చి ఇక్కడ కమ్ముకోవచ్చు, డిన్నర్లు జ్యూస్లు అన్ని తాగొచ్చు.
ఎలా చేస్తారంట ఒకేసారి? మనమే లాస్ట్లో ఉన్నాము.
అది ఇంకా Security ఒకటి ఉంది కదా.
హర్వి, are you excited? కార్తీక్ నెల చేయలేదు పాపం. Three D or four D glasses? Three D glasses ఇస్తున్నారు లోపలికి వెళ్ళే ముందు. సో త్రీ డి గ్లాసెస్ అయితే పెట్టుకొని ఉన్నాము. మా ఆయన ఇటు, మా ముగ్గురు ఇటు. చూడాలి ఎక్స్పీరియన్స్. ఫోన్ కింద పెట్టేయమంటున్నారు, సో క్యాప్చర్ చేయలేమేమో. Are you feel excited Shruti? Yes. Are you ready Harvi? Yes. Are you చిన్న?
Yeah.
సమయం കഴിഞ്ഞു.
Okay, thank you.
Thank you. నిజంగా అసలు క్రేజీ సూపర్ కదా ఇది.
ఇది ఏంటంటే స్క్రీన్ చాలా దగ్గర అనమాట, స్క్రీన్ లో కవర్ అవుతుంది.
దగ్గరుండి బాగుంది అసలు,
అసలు ఎక్సలెంట్. ఎలా ఉంది హర్వి?
సూపర్.
బంపర్. వా, ఫుల్ గార్డెన్ అన్నమాట. అరిచి అరిచి గొంతు పట్టేసి ఫుల్. ఇది ఎక్కితే ఇంకేమైనా ఉందా అసలు? మామూలుగా లేదు అసలు. చూడండి ఇది. అమ్మో ఎన్ని రైడ్స్ ఉన్నాయంటే అసలు మన ఓపిక ఎక్కాలంటే. ఈ రైడ్స్ అన్ని అంత ఫాస్ట్.
అయిపోయింది, కాదు కాదు కాదు, అయిపోయింది అయిపోయింది.
సో ఇది కూడా, ఈ మ్యాగ్నమ్ బ్లాస్ట్ కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనమాట.
బాగుండేది.
యాక్చువల్లీ మా శృతి వాళ్ళ ఇంటి ఎదురుగా ఉందన్నమాట ఈ క్వెస్ట్. ఎప్పటి నుంచో పాపం వెళ్దాం ప్రేమి వెళ్దాం ప్రేమి అంటే అలా డిలే అయిపోతుంది. ఈ రోజు వచ్చిన తర్వాత అసలు నిజంగా పెట్టిన మనం పెట్టిన డబ్బులకి అంత వర్త్కి మించి ఇంకా అనమాట.
Worth worth Varma worth.
Worth, నిజంగానే వర్త్. అసలు యూజువల్గా ఆ కాస్ట్కి రావు ఇన్ని రైడ్స్. ఏదైనా మనం మనీ పే చేస్తే ఒకసారి ఆ రైడ్, but unlimited ఎన్ని hundred అంతే.
అవును, just entry ticket hundred riyals అంతే. మిగతా అన్ని rides you can go how many times you want,
ఎన్నిసార్లు అయినా సరే అన్లిమిటెడ్. అసలు వెళ్ళే వెళ్ళిందే మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
అండ్ ఆ రైడ్స్ కూడా
అండ్ రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రైడ్స్ ఉన్నాయి, Must go
అవును. and ఏంటంటే ఆ ఉన్న రైడ్స్ కూడా మామూలుగా లేదు. రోలర్ కోస్టర్ కానీ ఇంకా మ్యాగ్నమ్ బ్లాస్ట్ అయితే ఇవి రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ అనమాట. అసలు ఫెంటాస్టిక్, అసలు క్రేజీ ఉంది నిజంగా. ఖతర్లో మన తెలుగు వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కమ్ డెఫినెట్గా రండి, ఎంజాయ్ చేస్తారు kid with family.
and enjoy చేయండి with family and friends enjoy చేయొచ్చు.
ఒక్కరే రావద్దు, గుంపుతోనే రండి, అప్పుడే బాగా ఎంజాయ్ చేస్తారు. So this is the exit అనమాట, time quest show door. So quest experience అయితే చాలా చాలా బాగుంది. అక్కడ ఎగ్జిట్ అయ్యాము. దారి పొడవునా కూడా అసలు పెట్టారు వస్తువులు కొనుక్కోవడానికి. ఇంకా పిల్లలు చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ సింగనాథాలు పదశృతి ఏమైనా తిన్నాము. That's it for today. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుస్తాను. అంతవరకు stay tune, bye bye. Video మాత్రం మిస్ అవ్వకుండా ఫుల్గా చూడండి. బాయ్.
Yeah.